లాస్ట్ వీడియోలో మసీద్ దగ్గర తీసుకొచ్చారని చెప్పాను కదా, మసీద్ దగ్గర చూస్తే ఇక్కడ ఖర్జూరం పళ్ళ చెట్లు ఉన్నాయి. వాటర్ పట్టుకునకుండా ఖర్జూరం పళ్ళ చెట్లు కొద్దిగా ఎండిపోయి ఉన్నాయి, పళ్ళు కూడా ఎండిపోయాయి, ఎవరు తినకనుకుంటా. సరే అని చెప్పి ఒక పండు తెంపుకొని చూసాను. పండ్లు ఎట్లా ఉన్నాయంటే మన ఈత పళ్ళు ఉంటాయి కదా, సేమ్ ఈత పళ్ళ ఉన్నాయి. కొంచెం అటు ఇటుగా టేస్ట్ మారింది అంతే. పక్కన ఇక్కడ వాటర్ ఫ్రీజర్ ఒకటి ఉంది. కువైట్లో ఎక్కడ చూసినా ఇట్లాంటి వాటర్ ఫ్రీజర్స్ కనిపిస్తాయి. ఈ వాటర్ ఫ్రీజర్స్ ఏంటంటే 24/7 వాటర్ ఫెసిలిటీ, నెక్స్ట్ మళ్ళీ పవర్ సప్లై ఉంటుంది. ఇప్పుడు చల్లగా ఉంటాయి వాటర్. అక్కడ మసీదులోంచి ఆయన వచ్చిన తర్వాత హైవే పైకి తీసుకెళ్లారు. అక్కడ ఒక గంట తిప్పారు. ఆ గంట వీడియో తీయడం కుదరలేదు, హైవే మీద ఫోన్ వాడకూడదు. నెక్స్ట్ మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి దింపిన తర్వాత మాకు అద్ద మాకు ఫుడ్ ఇచ్చింది, వైట్ రైస్. నెక్స్ట్ మళ్ళీ యాకులు ఒకటి ఇచ్చింది. యాకులు వట్టి టేస్ట్ చేసి చూశాను, చాలా దారుణంగా ఉంది, అసలు నచ్చలేదు. ఇంకా ఒక రెండు వాటర్ మెలన్ ముక్కలు ఇచ్చింది. వాటర్ మెలన్ అయితే చాలా టేస్ట్ ఉన్నాయి, స్వీట్ ఉన్నాయి. కర్రీ వచ్చి బంగాళదుంప చికెన్ కర్రీ ఇచ్చింది. మ్యాక్సిమం ఎప్పుడు ఇదే కర్రీ ఇస్తున్నారు వీళ్ళు, బంగాళదుంప నెక్స్ట్ మళ్ళీ వంకాయ బాగా ఎక్కువ తింటున్నారు. సరే ఫ్రెండ్స్, ఇంకుంటాను, బాయ్.